రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి దివ్యమైనటువంటి అయోధ్యా పట్టణంలో బాల రఘురాముడి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని అక్కడ స్వామివారి గర్భగుడిలో పెట్టినటువంటి పాదుకలు మన సంకష్టహర మహాగణపతి క్షేత్రానికి చేరుకోవడం నిజంగా చాలా సంతోషదాయకమైనటువంటి ఒక విషయము. ఈ పాదుకలను అందరూ కూడా దర్శించి ఆ సీతారామచంద్రమూర్తి యొక్క వారసులుగా మనమందరం కూడా రామభక్తిని చాటుదాం, కృతజ్ఞతాంజలులను సమర్పిద్దాం. రామభక్తిని ప్రతి ఇంటింటా, ప్రతి వాడవాడ, ప్రతి మనిషి హృదయాలలో కూడా చక్కగా పొందుపరుచుకొని ఉందాం. శుభమస్తు, మంగళమస్తు. జై సీతారాం, జై శ్రీరామ్.